సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవం రోజున మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడిన మాటలు ఇంకా అధికారంలోనే ఉన్నామనే భ్రమలో దొరపాలనే నడుస్తుందన్నట్టుగా ఉన్నాయని విమర్శించారు. సర్పంచులు నిర్మాణం చేసి పూర్తి అయిన పనులు వాటి ప్రారంభానికి మంత్రి పొన్నం ప్రభాకర్ రావడం లేదని అంటున్న మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ తొమ్మిది సంవత్సరాలు అధికారంలో ఉండి సర్పంచులను విస్మరించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అనే విషయాన్ని విస్మరిస్తున్నారని ఆరోపించారు. సర్పంచులు చేసిన పనులకు బిల్లులు రాక ఆత్మహత్య చేసుకున్న వారి ప్రభుత్వ పాలనలో వారి గురించి ఇప్పుడు మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. తన సొంత చరిష్మాతో రాజకీయంగా ఎదిగిన నాయకుడు, పది సంవత్సరాలు అధికారంలో లేకున్నా కార్యకర్తలను తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్న నాయకుడు మంత్రి పొన్నం ప్రభాకర్ అని గుర్తు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ హైదరాబాద్కు మాత్రమే మంత్రి అనడం మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ అవగాహన లేని మాటలకు నిదర్శనమని, హైదరాబాదుకు పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జిగా మాత్రమే మంత్రి పొన్నం ప్రభాకర్ ఉన్నారనే విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు. దొరలాగా కాళ్లు మొక్కించుకునే ప్రభుత్వం తమది కాదని, ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల కోసం పనిచేసే ప్రజా ప్రభుత్వం తమదన్నారు. తొమ్మిదేళ్లు ఎమ్మెల్యేగా ఉండి విషయ జ్ఞానం లేకుండా అవివేకంతో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతున్నారని ఎద్దేవా చేశారు.
ఉన్నారో చెప్పండి. నేను మీ సర్పంచుల ముఖాముఖి మీకు నేను తెలియజేసినటువంటి రికార్డు ఉంది, వాళ్ళతోటి మాట్లాడినటువంటిది. మరి మంత్రి మీద లేనిపోయిన ఆరోపణ చేసుడు కాదు. మంత్రి అనేది ఉంటే నువ్వు ఒక శాసనసభ్యుడిగా ఒక హుస్నాబాద్ నియోజకవర్గానికే శాసనసభ్యునివి. కానీ ఈయన మంత్రి ఇవాళ ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు ఉన్నటువంటి మంత్రి ఇవాళ తెలంగాణకు మంత్రి ఈయనే. మరి ఎక్కడ ఎన్ని కార్యక్రమాలు ఉంటాయి, ఇవాళ శాసనసభలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఇవన్నిటికీ మాట్లాడేటువంటి వ్యక్తి మీద ఇవాళ మీరు ఒక్క మామూలు నియోజకవర్గ పరిధిలో కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి మాకు తీసుకొస్తా ఉన్నారు. అది సరైన పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మీరు దాన్ని సరిచూసుకొని మాట్లాడాలి. ప్రజల పక్షాన ఉన్నది ఎవరు, ప్రజల పక్షాన లేనటువంటి వారు సానుభూతి అని అంటా ఉన్నారు. రేపు అధికార రూపంగా మా సర్పంచులు ముప్పై ఒకటో తారీఖు వరకు చేస్తానంటారు. చేసుకోగా దాన్ని ఎవరి అభివృద్ధి చేసిండ్రు, ఏం కథ అనేది ఈ సర్పంచులు చేసినటువంటి పని ఇవాళ తొమ్మిది ఐదు సంవత్సరాలు గడిచింది. ఇప్పటి వరకు పూర్తి చేసుకొని మీ పీరియడ్ల ఓపెనింగ్ చేయాలనేటువంటి అసమర్థ శాసనసభ్యులు మీరు. మరి.
బాధ్యత అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీది, మేము చూసుకునే బాధ్యత మాది. ఎక్కడనైతే సర్పంచులు చేసిన పనులు పూర్తయినాయో వాటికి ఇనాగ్రేషన్ పోవడానికి మా మంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. ఇదొక్కటి. రెండవది ఏమన్నాడు అని అంటే తనకు వచ్చేసి రాజకీయ అనుభవం లేదు, వార్డు మెంబర్ గెలవలేదు అని చెప్పేసి ఒకటి మాట మాట్లాడడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. తన సొంత చరిష్మాతోని ఒక రాజకీయాన్ని ఏర్పాటు చేసుకున్న వ్యక్తి పొన్నం ప్రభాకర్ గారు. మీరు మీ తండ్రి పేరు చెప్పుకొని వచ్చిన వాళ్ళు సతీష్ బాబు గారు, దీన్ని ప్రజలు గుర్తిస్తారు. మేము వచ్చేసి ఎక్కువ మాట్లాడాం, దాన్ని వచ్చేసి ప్రజలు గుర్తిస్తారు. ఇంకొకటి, పొన్నం ప్రభాకర్ గారు మంత్రిగా హైదరాబాద్కు మంత్రి అన్నారు. మీరు పది సంవత్సరాలు శాసనసభ్యులుగా చేసి హుస్నాబాద్కు మంత్రిగా రాష్ట్రానికి ఉంటారు కానీ ఒక హైదరాబాద్కు మంత్రి కాదు అన్న ఒక ముచ్చట మీకు తెలియాలి. ఇంత ఇది కూడా తెలియట్లేదు అని అంటే అసలు మీరు ఎట్లా పది సంవత్సరాలు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఏం అభివృద్ధి చేసిలో, మీకు ఎలాంటి ఆలోచన ఉందో ఇప్పుడు అర్థమవుతుంది. అతను హైదరాబాద్కు పార్లమెంట్ ఎలక్షన్లకు ఇన్ఛార్జి హైదరాబాద్, కానీ రాష్ట్రానికి మంత్రి అనే విషయం మీరు ఒకసారి గమనించాలి. ఇంకొకటి, తను వచ్చేసి ఏదైతే కేటీఆర్ అన్నారు, అక్కడ ఉన్న కరీంనగర్లో ఉన్న ఉమ్మడి జిల్లాలో ఉన్న నలుగురు ఎమ్మెల్యేల బట్టలు కూడా తీస్తారు ఈ పనులు కాకుంటే అన్నారు. కేటీఆర్ గారు, సతీష్ బాబు గారు, మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ మీరు ఏదైతే హుస్నాబాద్ సెంటిమెంట్ అని చెప్పేసి మాట్లాడి గౌరవెల్లి ప్రాజెక్టు దగ్గర కుర్చేసుకొని కూర్చొని చేస్తా అన్న పనులకు ఈయాటి వరకు కూడా ఒక గుంటకు నీళ్ళు అని అసమర్థులు మీరు. మిమ్మల్ని ఈ ప్రాంత ప్రజలు బట్టలు ఉంచన్నా ఊడది అన్న ప్రజలు ఆలోచన చేస్తారు. కానీ రాజ్యాంగబద్ధంగా మాట్లాడాల్సిన మాటలు మీరు మాట్లాడడం లేదు. మీ నోరు కొంచెం అదుపులో పెట్టుకోవాల్సిందిగా కేటీఆర్ గారిని మాట్లాడుతున్నాం. అదే సతీష్ బాబు గారిని ఏదైతే ఇవాళ సర్పంచ్ల కోసం తను వచ్చేసి వాళ్ళ నెంబర్లు ఆ శిలాపలకల మీద ఉండాలి అని అంటున్నారు. తొమ్మిది సంవత్సరాలు మీరు పరిపాలనలో ఉండి సర్పంచ్లను నిర్వీర్యం చేసింది మీరు కాదా అని చెప్పేసి వాళ్ళు ఒకటి అడుగుతున్నారు. సర్పంచులు ఆత్మహత్య చేసుకుంటే వారికి నిధులు ఇవ్వకుండా వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటే వారి గురించి మాట్లాడని మీరు ఇవాళ సర్పంచ్ల మీద ఏదో ముసలి కన్నీరు కార్చడం ఇది సరైన పద్ధతి కాదు. సర్పంచులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు కట్టిన బిల్లులు కానీ వాళ్ళ కోసం ఆలోచన చేసే పార్టీ మా కాంగ్రెస్ పార్టీ. ప్రజలను ఒక ప్రజల కోసం ఆలోచన చేస్తాం, పరిపాలన కోసం ఆలోచన చేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒకటే కాదు, ఇంకా ఏదైతే సతీష్ బాబు గారు అన్నారో హుజురాబాద్ ఉన్న ఎమ్మెల్యే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎవరైతే మంత్రి గారు అడ్డుపడుతూ అన్న అడ్డుపడుతున్నారు అని అన్నారు. ఇంకొక మాట కూడా అన్నారు, మీరు అన్న మాటలే, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే బాస్ అంటే హుస్నాబాద్ నియోజకవర్గానికి హుస్నాబాద్ ఎమ్మెల్యేనే కదా బాసు. అలాంటప్పుడు మేము ముప్పై ఒకటో తారీఖు నాడు బరాబర్ చేసుకుంటాము అని చెప్పేసి మాట్లాడేసి అంటున్నాం. రాజుల పరిపాలన అని చెప్పేసి మీరు అన్నారు. మేము రాజుల పరిపాలన అనట్లేదు, దొర పరిపాలన మాకు వద్దు, ఈ కాలు మొక్కించుకునే మాకు పరిపాలన వద్దు అని చెప్పేసి ప్రజాక్షేత్రంలో ఉండి ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు పది సంవత్సరాలు అధికారంలో అధికారంలో లేకున్నా ప్రజల పక్షాన నిలబడ్డారు కనుక ఇవాళ హుస్నాబాద్ ప్రాంత ప్రజలు పొన్నం ప్రభాకర్ గారిని హక్కున చేర్చుకున్నారు. ఈ కాలు మొక్కే పరిపాలన మాకు వద్దనుకున్నారు.
మీ ఇంటికి కేసీఆర్ వస్తే మీ ఇంటికి కేసీఆర్ వస్తే హుస్నాబాద్ నియోజకవర్గం గురించి కానీ, హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల గురించి కానీ ఏ రోజు కూడా ఆలోచన చేయని మీరు ఇవాళ మీరు ఓడిపోయి నటిస్తుంటే గెలిచిన ఎమ్మెల్యే వచ్చే సీనియర్ చెప్పుకున్నాడట. ఇక దీన్ని ఏమంటారో వాళ్ళే ఆలోచన చేసుకోవాలి.